ఒక్క అవకాశం అంటూ తను వెళ్ళని స్టూడియో లేదు, సినిమా ఆఫీసు లేదు. ఇంకా తనకి అవకాశాలు రావేమో అని నిరాశలో ఉన్నప్పుడు ఎక్కడో ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి అక్కడికి వెళ్ళింది. తన అందంతో, అభినయంతో అవకాశాన్ని అయితే సంపాదించింది. కానీ అదే తన జీవితాన్ని మలుపు తిప్పుతుందని తెలుసుకోలేకపోయింది.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఎక్కడున్నావు అమ్మా ఇన్ని రోజులు? ఇంతటి అందం, చక్కటి నటన, super super, you are selected. నువ్వే నా సినిమాలో heroine.
Thank you sir, thank you so much.
నాకేది ఊరికే ఇచ్చే అలవాట్లేదు. నాకేమిస్తావు?
సార్.
తెలివిగల దానివి కదా, అర్థమై ఉంటుంది.
సార్ ప్లీజ్ సార్, నేను అలాంటిదాన్ని కాదు.
ఇక్కడ ఎవరూ అలాంటి వాళ్ళు కాదు. పరిస్థితులు ఎలా తయారు చేస్తాయి. ఇండస్ట్రీ అనేదే ముళ్ళ పనుపు లాంటిదే, అది అందరికీ. కానీ నీలాంటి వాళ్ళకి ఒక ఆప్షన్ ఉంటుంది. అది ముళ్ళ పాన్ప లేక నీ అందంతో పూల పాన్పు చేసుకుంటావా? అది నీ చేతుల్లోనే ఉంది.
Sir please sir.
Time waste చేయకు, వెళ్ళు. ఈ రాత్రికి నీ అందం నాది, ఈ సినిమాలో హీరోయిన్ అవకాశం నీది. ఒక రాత్రి కోసం ఇంత అదృష్టాన్ని వదులుకుంటావా?
ప్లీజ్ సార్, ఒక్క అవకాశం, ప్రూవ్ చేసుకుంటాను. మీకు దండం పెడతాను, నేను అలాంటిదాన్ని కాదు సార్.
వెళ్ళమ్మా, వెళ్ళు. నెక్స్ట్.
ఏమ్మా, అవకాశం ఏమైనా వచ్చిందా?
హలో అమ్మా.
ఇక్కడ అందరూ యాలాకోలం చేస్తున్నారే, నీ కూతురేంటి, హీరోయిన్ ఏంటి అని. ఇంట్లో పరిస్థితి కూడా బాగోలేదమ్మా. నువ్వు ఎలాగైనా హీరోయిన్ అయ్యి వీళ్ళందరికీ సమాధానం చెప్పాలా, మన ఇల్లు చక్కదిద్దాలా. అరే, డబ్బుంటేనే ఇలా మనిషికి విలువరా, గుర్తుపెట్టుకో. ఏ ఒక్క అవకాశాన్ని వదులుకోకు. జాగ్రత్తమ్మా రాణి.
Super, you are selected. నాకేది ఊరికే ఇచ్చి అలవాట్లేదు. నాకేమిస్తావు? వెళ్ళమా, వెళ్ళు.
ఒకటి.
నా జన్మభూమి భూమి, నా జన్మభూమి, నా జన్మభూమి ఎంతో అందమైన దేశము, అందులో నా ఫిల్మ్ నగరు ఎంతో అందమైన ప్రదేశము. తానానే తానే నానా తానానే నా. ఓ నీ పడవా ఎంత?
150 రూపాయలు.
ఎందుకంత? మా ఊర్లో 50 ఇస్తే 150 సార్లు తిప్పుతారు తెలుసా?
ఏంది భయ్యా తిప్పేది? 50 రూపాయలు నోటా? పొద్దు పొద్దుగాల మంచి తగిలావు తీవయ్యా. ఇటే.
పోపో, గొప్ప ఉండవుదోనో వచ్చా. రేపు నా ఆటోగ్రాఫ్ కావాలన్నా నీకు నేను ఇవ్వను, పోవయ్యా.
హలో బ్రదర్, ఏ ఊరు మంది?
మీ దేవురో తెలియదు కానీ మా ఊరు అమలాపురం.
అబ్బో, బ్యాగులో బట్టలతో పాటు అమలాపురం ఎటకారం కూడా తెచ్చుకున్నట్టున్నావు.
మనం ఎంత దూరం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మనం మనంలాగా ఉండాలి కానీ మారకూడదు అని మా నాన్న చెప్పాడు.
ఇంకేం చెప్పాడు మీ నాన్న?
చాలా చెప్పాడు, అన్నీ చెప్పేస్తాం.
జాగ్రత్తగా దాచుకో. ఇంతకీ నీ పేరేంటి?
కేర్ ఆఫ్ అమలాపురం ఆనంద్ బాబు.
అయినా ఎందుకొచ్చావు ఇక్కడికి?
మంచి సెంటర్ చూసి కొబ్బరి బొండాలు అమ్ముదామని.
అర్థం కాలేదా? ఎందుకు వస్తాం బెదరు ఇక్కడికి? హీరో అవుదామని.
నువ్వా?
ఏ నాకేం తక్కువ?
కొంచెం బుర్ర తక్కువ.
బుర్ర తక్కువ
ఓ ఓ అమ్మా అమ్మా
Sorry brother, sorry brother, sorry sorry sorry
అబ్బా.
బాబోయ్.
sorry brother, sorry brother, sorry brother, sorry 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 brother, sorry sorry brother,
అబ్బా అబ్బా, ఎవడ్రా నువ్వు? ఈ సిల్లడిపోయేలా గుద్దావు.
sorry brother. వెనకాల పిచ్చుకుక్క తరుముతుంటే భయమేసి పరిగెత్తుకుంటూ వచ్చి మిమ్మల్ని గుద్దా.
పిచ్చి కుక్కేమో గాని ఈపు పచ్చడైపోయింది. యాదవాని యాదవా.
సర్లే వదిలే బ్రదర్, ఇంతకీ నీ పేరేంటి?
బాబీ ఫ్రమ్ భీమవరం.
ఇంతకీ నీకు ఇక్కడ ఏం పనో? ఓహో, నీది మన బాపత.
ఏ మీరు కూడా అవకాశం కోసం వచ్చారా?
ఏ నువ్వు ఎత్తావా?
సరే రండి వెళ్దాం. రైట్.
అబ్బబ్బబ్బా, ఈ యాంగిల్ మామూలుగా లేవురా. ఈ యాంగిల్లో కానీ ఫ్రేమ్ సెట్ చేస్తే అబ్బా, అచ్చు ఈ యాంగిల్ చిరంజీవిలో ఉన్నావురా.
పొగరు నా ఒంట్లో ఉంటది, హీరోయిజం నా ఇంట్లో ఉంటది.
ఈ యాంగిల్లో అచ్చం బాలయ్య బాబులో ఉన్నావురా.
ఎదుటివాడితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో. సీనుగారు మీ నాన్నగారు బాగున్నారా అనడానికి, సీనుగారు నీ అమ్మ మొగుడు బాగున్నారా అనడానికి చాలా తేడా ఉందిరా లండి కొడక.
అరే రామ్,
ఏ బాబీ,
ఏరా ఈసారి ఏం తరుగుకొచ్చింది? ఊరకుక్క?
ఏ కుక్క తరుముకు రాలేదురా, ఆడిషన్ జరుగుతుందంట, వెళ్దామా?
అలా లేదే, ఏదో యుద్ధం జరుగుతున్నట్లు వచ్చావు. ఇంతకీ ఆడిషన్స్ హీరో క్యారెక్టర్కేనా?
తమరు హీరో తప్ప వేరే చేయరా సార్?
అంటే మరి నేను హీరో అవుదామని వచ్చాను మరి.
ఏ సినిమాకు బాబు? బ్లూ ఫిలింకా?
ఒరే, బ్లూ ఫిల్మ్ అంటే బ్లూ కలర్లో ఉంటుంది ఏట్రా?
అవును, కాకపోతే ఒంటి మీద ఒక బట్ట ఉండదు, ఒక డ్రాయర్ తప్ప.
అంటే మా ఊర్లో చెరువులో గేదెలు కడిగి ముందు దిగుతారు కదా, అలానా?
రేయ్ ఫు, వెళ్దామా?
బ్లూ ఫిలిం అంటే ఏంటో తెలియకుండానే సినిమా హీరో అవుదామని వచ్చావా?
సినిమాలో హీరో అవ్వాలంటే బ్లూ ఫిల్మ్స్ గురించి తెలియాలేంట్రా?
ముందు సినిమా గురించి తెలియాలి.
అబ్బో ఓ,
ఇదేనా పక్కా? హలో, ఇక్కడ ఆడిషన్స్ జరుగుతున్నాయి అన్నారు.
ఆడిషన్స్ అయిపోయి 2 రోజులు అయింది, ఇంకా ఉంటాయా మీకోసం?
సారీరా, లేటుగా తెలుసుకున్నా.
ఇంతకీ మీరు?
నా పేరు మహేష్, ఆడిషన్ జరుగుతున్నాయంటే వచ్చాను.
ఆడిషన్స్ అయిపోయి 2 రోజులు అయింది, ఇంకా నీ కోసం ఉంటాయా? ఆనంద్.
మహేష్ మహేష్
బాబీ.
రామ్.
రండి వెళ్దాం.
పద.
ఇదిగోరా, ఇదే మన ప్యాలెస్. ఎలా ఉంది?
మా ఊర్లో బర్రెల దొడ్డు కూడా ఇలాగే ఉంటుంది తెలుసా?
అవునా? ఇక్కడ ఉన్నంతకాలం మా బర్రె నువ్వే అనుకో.
రూమ్ బాగుంది మహేష్, మేం కూడా ఇక్కడే ఉంటాం. కష్టమైనా ఇబ్బందైనా రెంట్ అయినా అన్నీ షేర్ చేసుకుందాం.
రెంట్ షేరింగా ఎంత బాబు? ఈడ్తంతే ఇక్కడ రూపాయలు ఏది తెలుసా?
Don't worry brother, నీతో ఏ పాకి పని చేయించానా రెంట్ కట్టించే బాధ్యత నాది.
ఒరే, నేను ఇక్కడికి వచ్చిందే హీరో అవుదాంరా.
ఇంతకీ ఎవర్రా అమ్మాయి? చెప్పరా, అడుగుతుంటే సమాధానం చెప్పవే.
ఎరా, ఆ అమ్మాయి నా కోసం వచ్చింది కదా, డీటెయిల్స్ కనుక్కున్నావా?
తనకి నేనంటే అంత ప్రేమ ఎలా వచ్చిందిరా?
అది ప్రేమ కాదేమోరా, జాలిగా చూసిందేమో నీ ముఖాన్ని.
లేదురా, నాకు బాగా కనపడింది.
ఏంటి అమ్మాయి చేతులు చెప్పా?
చెప్పు చేతులకు కాదు కాళ్ళకేసుకుంటారు.
నీ
అదేలే, కాల్చెప్పు తీసి చేత్తో పట్టుకుంది నీ చెంప పగలగొట్టడానికి.
రేయ్ మీరు ఆపనరా. నువ్వు చెప్పురాం, ఎవరా అమ్మాయి?
తన పేరు జాను. తను నేను ప్రేమించుకున్నాం. తను నాతో పాటే నేను పనిచేసే ఆఫీస్లో వర్క్ చేసేది. నేను నా గమ్యం వైపు వెళ్తున్నానని వద్దనుకుని వచ్చేశాన్రా. కానీ తను మాత్రం నా మీద ఇష్టం పెంచుకుంటూనే ఉంది. ఇప్పుడు నేనున్న పరిస్థితుల్లో ఇవేం వద్దనుకున్నాన్రా.
రే, ప్రేమించిన అమ్మాయిని మనసులోని తీసేయాలంటే మాటలోంచి పేరు తీసేసినంత ఈజీ కాదురా.
పాప ఏ ఊరు మందే? అయ్యి బాబోయ్ నవ్వేసింది. అమ్మో, thank you రా, thank you. నమస్తే సార్.
ఏంటయ్యా, ఎంతకాలం నుంచి తిరుగుతున్నావు ఇండస్ట్రీలో?
నాకు సినిమాలో కనిపించాలన్నప్పటి నుంచి సార్.
పర్లేదు, బలుబు బాగానే ఉంది. ఏమొచ్చు నీకు?
చాలా వచ్చు సార్.
ఓ, అయితే మొన్న సినిమాలో ఆ హీరో చేశాడు కదా, అలా చెయ్యి.
ఏ సినిమాలో సార్?
సందులో సంధ్యా సినిమా.
అయినా నాలాగ నేను చేస్తాను కానీ ఎవరిలాగే ఎందుకు చేస్తాను? వస్తా, గుడ్ బై.
నీకేమొచ్చు?
ఫైట్ వచ్చు సార్.
అబ్బో, ఇప్పుడు చేస్తావా ఏంటి?
ఒకసారి ఇలా వస్తే చేద్దాం సార్.
వద్దులే, వెళ్ళయ్యా. తమరు డైలాగేనా?
ఆ డైలాగ్ చెప్తాను సార్. కష్టాలారా ఇవి? ఖరీదైన బైకుల్లో తిరుగుతూ ఏసీ రూముల్లో ఉంటూ వేలకు వేల డిజైనర్ బట్టలు వేసుకుని రోజుకు 1000 రూపాయలు ఖర్చు పెట్టే నీకు కష్టాల గురించి మాట్లాడే అర్హత లేదు. కష్టం ఎలా ఉంటుందో, నిజ జీవిత కష్టం ఎలా ఉంటుందో నేను చెప్తాను, నువ్వు విను. ఈరోజు స్కూల్కు వెళ్ళాలంటే పోను 4 కిలోమీటర్లు, రాను 4 కిలోమీటర్లు, రోజుకు 8 కిలోమీటర్లు నడవాలన్న సంగతి నీకు తెలుసా? అన్నం అంటే జొన్నన్నమని, వరన్నం 6 నెలలకే తింటారని, పరవన్నం వండుకున్నప్పుడే పండగ చేసుకుంటారన్న విషయం నీకు తెలుసా? ఆడుకోవాల్సిన పసి వయసులో సరైన వైద్యం లేక పిల్లలు చనిపోతున్నారని నీకు తెలుసా?
సూపర్గా చెప్పావు. నువ్వు వెళ్ళి బయట కూర్చో, నేను మళ్ళీ పిలుస్తాను.
Thank you sir.
okay.